రూపాయల డెబ్బై ఐదు పైసలకు వచ్చింది జగన్ పీరియడ్లో. ఇప్పుడు నాలుగు రూపాయల డెబ్బై ఐదు పైసల నుంచి ఏడు రూపాయలకు యూనిట్ కరెంటు పెరగబోతా ఉంది. అంటే ఇప్పుడు మనం కట్టేటువంటి డబ్బులు డబల్ పెరుగుతూ ఉంది మన కరెంట్ ఛార్జీలు. కాబట్టి మనం గమనించాల్సింది ఏమిటంటే, ఈ విద్యుత్ ఒప్పందాలకు సంబంధించినటువంటి లోపాయకారిక ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా, పార్టీలు మారినా ప్రజలపైన భారాలు వేయడం మాత్రం మానడంలా. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కాబట్టి మనం గమనించాల్సింది ఏమిటంటే, ఇప్పుడు ఈ విద్యుత్ ఛార్జీల యొక్క ప్రైవేటు సంస్ కార్పొరేటీకరణ సంస్కరణలను మనం వ్యతిరేకించాలా, ప్రతిఘటించాలా. ప్రజా ఉద్యమాన్ని ప్రజలందరినీ సమీకరించి మనం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏ రకంగా ఉద్యమం చేశామో ఆ రకంగా ఇప్పుడు మళ్ళా ఉద్యమం చేయాల్సిన అవసరం మన ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. ఇది సిపిఎం పార్టీ చెప్పేటువంటి అంశం. అయితే ఇందులో మనం గమనించాల్సింది ఏమిటంటే, మన కరెంటు బిల్లు ఇస్తారు. మనకు కరెంటు బిల్లు ఇచ్చి దాని మీద రాసింటారు, ఇంత కాగితం ఇయ్యరు, ఇంత కాగితం ఇస్తారు. మీరు గమనించారు లేదో, కరెంటు బిల్లు ఇంత ఇస్తారు, ఇంత పెడితే ఇంత దూరం ఉంటుంది. అది దాంట్లో మనం కరెంటు కాల్చినా ఎంత కరెంటు కాల్చినాము, దానికి ఎంత కరెంటు బిల్లు మనకు చెప్పకనే చేయరు, అన్ని బిల్లులో ఉంటాయి. కానీ ఆ బిల్లులో ఉండేటన్ని మనం చదవం, దాని గురించి తెలుసుకోం. వాడు అన్ని రాసింటాడు. అట్లాగే విద్యుత్ సుంకం దాని అమౌంట్ వేసి దాని కింద ఒక అమౌంట్ వేసింటాడు. అట్లాగే మనకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి డబ్బులకు అది ఆ ముప్పై ఆరు నెలలకా తొంభై మూడు నెలలకా మేము నెలకింత చొప్పున మీ దగ్గర నుంచి వసూలు చేస్తామని దాంట్లో అది ఉంటుంది. ఈ రకంగా ఇరవై ఇరవై ఒక్క రకాలకు సంబంధించినటువంటి అన్ని కూడా దాని కేసు కింద అన్ని అమౌంట్ వేసి, ఇంతకుముందు ఐదు వందలు వస్తా అంటే ఇప్పుడు వెయ్యి, ఇంతకుముందు వెయ్యి వస్తా అంటే ఇప్పుడు రెండు వేలు, ఇంతకుముందు రెండు వేలు వస్తా అంటే ఇప్పుడు నాలుగు వేలు, ఇంతకుముందు నాలుగు వేలు వస్తా అంటే ఎనిమిది వేలు కింద బిల్లు వేస్తాడు. ఈ బిల్లు వచ్చి రాగానే మనం పోయి కట్టి రసీదు తీసుకోవాలి. లేకపోతే మనకు చెప్పా పెట్టకుండానే లైన్ మీద వచ్చేసి పైన కనెక్షన్ తీసేస్తారు.